ఇప్పుడు బాగా పాదయాత్ర చేసిన వాళ్ళకి అందరికీ కాలింది. ఇప్పుడు వీళ్ళ దగ్గర 35,000 40,000 ఎకరాలు తీసుకుని వీళ్ళకి ఒక గజం కూడా భూమి ఇవ్వకుండా ఈయన భూములు మాత్రం తాకట్టు పెట్టేస్తున్నాడు. మళ్ళీ ఇంకో 40,000 ఎకరాలు కావాలన్నాడు. గో బ్యాక్, బయటకు పొండని చెప్పి చిచ్చి అని కాండ్రిచ్చి పోస్తాడు నిన్న అక్కడ. ఏం చేస్తారని తెలుసా? నారాయణరావు గారు అంటున్నారు, నారాయణ గారు ఈ ఆస్తిని, ఈ గజాల్ని బ్యాంకులో తాకట్టు పెట్టేస్తాం మేము, తాకట్టు పెట్టి పెరిగిన తర్వాత అమ్మేసేసి అప్పు కట్టేస్తారంట. ఎవడాస్తుంది? మీ ఆస్త? వాళ్ళ ఆస్తి తీసుకుంటారంట ల్యాండ్ పూలింగ్లో. వాళ్ళకు వచ్చే గజామని ఎప్పుడో ఇస్తారంట, వాళ్ళ రోడ్లు లేవు, ఏమి లేవు. ఈ లోపల ఇది మాత్రం తాకట్టు పెట్టేసుకుంటారంట, పెరిగాక అమ్ముకుంటారంట. అదే సంపద సృష్టి అంట. ఎవరినైతే తాకట్టు పెట్టేస్తానన్నారో, ఎవరు ఆస్తులైతే తాకట్టు పెట్టేస్తానన్నారో, ఇవి ఇవాళ వాళ్ళు చేసే పని ఇది. ఇక నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు వస్తే ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళ పోటీ. చీ అమ్మ, చిన్న ఉద్యోగస్తులు కూడా మొత్తం కలెక్షన్ కింగులు అయిపోయారు ఇక్కడ. చిన్న ఉద్యోగస్తులు మీరు ఎవరిని తీసుకొచ్చినా వెంటనే ఫోన్ చేసి చెప్పేసేవాడిని, చెప్పేసేవాడినా?